కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కా
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా కావలి టీడీపీ కార్యాలయంలో హిందూపురం హ్యాట్రిక్ ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ పుట్టినరోజు వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పాల్గొని కేక్ కట్ చేసి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బాలకృష్ణ ఫ్యాన్స్ టౌన్ అధ్యక్షులు జ్యోతి బాబురావు మరియు రాష్ట్ర టీడీపీ నాయకులు మలిశెట్టి వెంకటేశ్వర్లు, కావలి పట్టణ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్, చవల రామకృష్ణ, మాజీ మున్సిపల్ చైర్మన్ పోతగంటి అలేఖ్య మరియు నందమూరి అభిమానులు, బాలకృష్ణ అభిమానులు భారీగా పాల్గొన్నారు.
కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం. జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య. కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నందమూరి వంశం, వర్ధిల్లాలి నందమూరి వంశం, వర్ధిల్లాలి నరసింహ నందమూరి బాలకృష్ణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నందమూరి నరసింహ నందమూరి బాలకృష్ణ గారి నాయకత్వం. జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై కావ్య, జై కావ్య, జై కావ్య, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం. జై బాలయ్య, జై కావ్య, జై బాలయ్య, జై కావ్య. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
నందమూరి తారక రామారావు గారి తనయుడు, తెలుగుదేశం పార్టీ నాయకులు, ఓటమెరగని వీరుడు, హిందూపురం హ్యాట్రిక్ శాసనసభ్యుడు, అలాగే హ్యాట్రిక్ హీరో, వరుసగా మూడు చిత్రాల్లో ఘన విజయం సాధించి ఈరోజు మరి ఆయన పుట్టినరోజు సందర్భంగా ఒక ప్రత్యేకత ఉంది. ఈ రాష్ట్రంలో ఉండే రాక్షస పాలనను తరిమి కొట్టేదాని కోసంగా రాయలసీమ ప్రాంతాన్ని మొత్తం కూడా ఆయన ప్రచారంతో హోరెత్తించి జగన్ని జగన్ కోటలో కూడా ఆయన యొక్క కోరలు పీకి ఆయన్ని ఇక్కడి నుంచి తరిమేసేదానికి తన వంతు కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా చేసినటువంటి నందమూరి బాలకృష్ణ గారి జన్మదిన వేడుకలు గత పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి కావలి బాలకృష్ణ ఫ్యాన్స్ ఆధ్వర్యంలో జరుగుతూ ఉన్నాయి. మరి అదేవిధంగా ప్రతి నందమూరి అభిమాని కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. ఈ అన్నకు నేను చెప్పే చిన్న విన్నపం ఏంటంటే, తెలుగుదేశం పార్టీలో యాభై శాతం మంది నందమూరి అభిమానులు, యాభై శాతం మంది ఇతరులు ఉంటారు. కాబట్టి అభిమానులు ఎవరో పార్టీ నాయకులు ఎవరో అర్థం కాని పరిస్థితిగా ఉంటుందని ఈ సందర్భంగా అన్నకు తెలియజేసుకుంటూ, మరి నందమూరి బాలకృష్ణ గారు వాళ్ళ బావగారు ముఖ్యమంత్రి అయినా, వాళ్ళ నాన్నగారు ముఖ్యమంత్రి అయినా ఆ కుటుంబం కానీ, అలాగే నందమూరి బాలకృష్ణ గారు కానీ చిన్న మచ్చ కూడా లేకుండా మేడం గారు రావాలి. అలాగే మేడం గారు మాజీ మున్సిపల్ చైర్మన్ ముఖ్య అతిథి మేడం గారిని ముందుకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే పట్టణ మహిళా కమిటీ నుంచి కూడా అందరూ వచ్చారు, వాళ్ళకు కూడా స్వాగతం తెలియజేస్తా ఉన్నాం. అలాగే నందమూరి అభిమానులందరూ కూడా స్వాగతం తెలియజేస్తూ, మరి ఈ రోజున తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. ఈ అధికారంలో మరి అభిమానులు కూడా సగభాగం ఉంది. అభిమానులు పత్రమైపోతున్నారు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఎనభై రెండు నుంచి ఈ రోజు వరకు. వాళ్ళందరినీ కూడా ఈ కావల్లో మాకు నందమూరి బాలకృష్ణ, కావ్యకృష్ణారెడ్డి అన్న
జై కావ్య, జై కావ్య. అటు సింహం ఇటు సింహం,
వాళ్ళ
అటు సింహం ఇటు సింహం.
బాలయ్య అభిమానులు కాపాడుకోవాల్సిన, నందమూరి అభిమానులు కాపాడాల్సిన బాధ్యత, వాళ్ళని అన్ని విధాలు ఆదుకోవాల్సిన బాధ్యత అన్నగారి మీద ఉంది. ఎందుకంటే మొన్న ఈ మధ్య అన్న వేరే ఊరు ఒక రెస్ట్ తీసుకుని వచ్చిన తర్వాత గెటప్ చేంజ్ చేసి వచ్చాడు. ఆ రోజు నాకేదో బాల నేనన్నా అన్న అంత బాలయ్య లాగా ఉన్నట్టున్నారు, ఒక ఫోటో దిగుతాను ఒక ఫోటో దిగుతాను అన్నా అన్న నువ్వేముండవా నువ్వు అన్నాడు. లేదన్న నాకు అట్లా అనిపిస్తుంది, ఆ గెటప్ గిటప్ అంతా అదే విధంగా ఉందన్నాను. కాబట్టి అభిమానులనా వీళ్ళు ఎటువంటి లాభాపేక్ష లేకుండా, చాలా మంది అభిమానులు మీకు ఇక్కడ ఉండే వాళ్ళు తెలియదు వాస్తవంగా, వాళ్ళ అభిమానులు కూడా చాలా మందికి తెలియదు, పార్టీకి వస్తున్నారు పోతున్నారు అనుకుంటారు. యాభై శాతం మంది అభిమానులు, యాభై శాతం మంది నాయకులు. ఈ క్రమాన్ని మీరు గమనించి అభిమానులందరినీ ఐదు సంవత్సరాల్లో మీరు కానీ హక్కులు చేర్చుకొని వాళ్ళని కానీ నిలదొక్కితే ముప్పై ముప్పై ఏళ్ళ పాటు మీరే కావాలి శాసనసభ్యులు. అవినీతి అవినీతి దౌర్జన్యంతో అవినీతి దౌర్జన్యంతో స్వేచ్ఛ లేని పాలన అందించిన వాడు ఎవడైనా అంతమంది అవ్వాల్సిందే. వాడు హిట్లర్ కావచ్చు, ముసోలిని కావచ్చు, ఒసామా బిన్ లాడెన్ కావచ్చు, వాడు ఎవడైనా కానీ అంతమంది అంతమైపోవాల్సిందే. ఆ క్రమంలోనే ఒక భాగం మనకు కావలి ఎమ్మెల్యే, లేకపోతే సైకో జగన్. అంతేగాని మంచి చేసేవాడు గడ్డి లాంటి వాడు. వాన చినుకు పడినప్పుడల్లా ఆ గడ్డి మళ్ళా మొలుస్తానే ఉంటది, పునరుజ్జీవనం పొందుతానే ఉంటది. గడ్డికి గరికకు చావు లేదు, తెలుగుదేశం పార్టీకి అంతం లేదు. ఈ రామారావు గారి, తారక రామారావు గారు చల్లిన విత్తనాలు ఇవి. ఈ విత్తనాలకి జీవమే పునర్జీవనమే కానీ దీనికి చావు లేదని తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా నందమూరి బాలకృష్ణ ఫ్యాన్స్ తరఫున కావలి నియోజకవర్గ ప్రజలకే కాకుండా యావత్ నందమూరి అభిమానులకు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న నందమూరి అభిమానులకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, ముఖ్యంగా ఇక్కడికి ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి మన కావలి డేరింగ్ డైనమిక్ శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారికి, అలాగే అలైక్యమ్మకు, ఏఎంసీ మాజీ చైర్మన్ మల్లిశెట్టి వెంకటేశ్వర గారికి, గుత్తికొండ కిషోర్ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ఈ కార్యక్రమాన్ని భుజాల మీద వేసుకొని పనిచేసినటువంటి మా తమ్ముడు ఈ కా ఈ ఆర్గనైజేషన్ ప్రధాన కార్యదర్శి రామకృష్ణ గారికి, కరీముల్లా, అలాగే అగ్రగుండ సూర్యప్రకాష్, ఇంకా అందరూ అభిమానులు చాలా మంది ఉన్నారు, అంబటి కిషోరు, అందరూ పేర్లన్నీ చెప్తే ఇంతమంది వీళ్ళంతా నందమూరి అభిమానులు అనుకుంటారు. వీళ్ళందరూ వీళ్ళందరూ నందమూరి అభిమానులే. కాబట్టి వాళ్ళ హక్కులు చేర్చుకోవాలని మీకు విన్నవించుకుంటూ అందరినీ మీరు మాట్లాడతారు, ఇంకేం ఉండదు. మీరు మాట్లాడే ఇరవై ఒక్క మార్కులు. చాలా పేద కుటుంబం, ఇంటర్మీడియట్లో ఆ అమ్మాయికి పదివేల రూపాయలు అన్నగారి చేతుల మీదుగా ఒక చిన్న గిఫ్ట్. కాళేశమా రాని రాని కాళేశం రాని రాని కాళేశం రాని ఒక చిన్న సహాయం ఆ పాపకి.
కుటుంబ సభ్యులందరికీ, నందమూరి కుటుంబ అభిమానులందరికీ, బాలకృష్ణ గారి ఫ్యాన్స్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఒక నాయకుని యొక్క ప్రేమతో, నాయకుడి మీద ఉన్న మమకారంతో ఆయన పుట్టినరోజున అభిమానులందరూ కూడా ఆనందోత్సవాల మధ్య జరుపుకుంటున్నందుకు మిమ్మల్ని అందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ, నందమూరి ఎన్టీ రామారావు గారి వారసుడిగా, హీరోగా, సినీ ఇండస్ట్రీని హక్కును చేర్చుకున్న వ్యక్తిగా, బసవతారకం క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ చైర్మన్గా, రాజకీయ నాయకుడిగా, నటనలో విభిన్న పాత్రలు ఎలా పోషిస్తారో అదేవిధంగా నిజ జీవితంలో కూడా అన్ని రంగాల్లో హీరోగా రాణించినటువంటి వ్యక్తి శ్రీ బాలకృష్ణ గారు.
సైలెంట్ సైలెంట్ అమ్మా ఒకసారి అందరూ.
అటువంటి వ్యక్తి యొక్క అభిమానం మీ అందరిలో కూడా ఉన్నందుకు మీ అందరినీ కూడా పేరు పేరున అభినందిస్తూ, భవిష్యత్తులో కూడా మీరందరూ కూడా మంచి వాతావరణంలో ఏ నాయకుడి యొక్క పుట్టినరోజుని అభిమానులు అందరూ కూడా జరుపుకోవాలని, ముఖ్యంగా కావలిలో ఈ ఫ్యాన్స్ మధ్య గతంలో ఎమ్మెల్యే గారు వర్గాలు ఏర్పాటు చేస్తున్నారని కూడా నాకు ఇటీవల కాలంలో తెలిసింది. వాటిని అన్నింటినీ కూడా స్ట్రీమ్ లైన్ చేసి గతంలో ఎవరైతే అధ్యక్షులుగా ప్రశాంతంగా నిర్వహించుకుంటున్నారో అదేవిధంగా ఫ్యాన్స్ ఉండే విధంగా నిర్వహించుకునే విధంగా స్నేహపూర్వకంగా ఉండే విధంగా కూడా నేను కూడా అన్ని ఫ్యాన్స్ వాళ్ళకి కూడా అండగా ఉంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, జ్యోతి బాబురావు గారు నాయకత్వంలో ఈరోజు బాలకృష్ణ గారి పుట్టినరోజు జరుపుకోవడం చాలా ఆనందం. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ సినిమా ఫ్యాన్స్ అంటే నాకు వాస్తవంగా పెద్ద అవగాహన లేదు. ఇప్పుడు నాకు చూస్తే ఇంతమంది ఇంత అభిమానంగా ఉంటారనేది అనిపిస్తుంది. నిజంగా మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున అభినందిస్తూ, వీరితో పాటుగా మీ తల్లిదండ్రుల పుట్టినరోజులు కూడా మీరు జరపాలని కూడా నేను మిమ్మల్ని అందరినీ కూడా తెలియజేస్తూ, మనకు జన్మించిన హీరో, అలాగే మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు కూడా తండ్రి కూడా హీరో, తండ్రి పుట్టినరోజు కూడా ఇలాగే జరుపుకోవాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన బాలకృష్ణ ఫ్యాన్స్ అభిమానులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.